హలో అండి అందరికీ, welcome back to my channel. Narasimhaswamy కళ్యాణం అయితే జరుగుతుందండి మా దగ్గర. ఇక్కడ నరసింహస్వామి కళ్యాణం Phanigiri colony road number fifty సిక్స్లో మేమైతే అక్కడికి వెళ్ళాము. ఫుల్ జనం అయితే వచ్చారు. చూడండి, కళ్యాణం అయితే జరుగుతుంది అక్కడ. అసలు ప్లేస్ అనేది లేదండి. ఫస్ట్ పోయిన వాళ్ళకి ప్లేస్ ఉంది, లాస్ట్ వచ్చిన వాళ్ళకి ప్లేసే లేదు. చూడండి, నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది. మేమందరం అయితే వెళ్ళాము, మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాను. అక్కడైతే జనం అయితే ఉన్నారు, మస్తు జనాలు వచ్చారు. ఇంకా దేవుడిది కళ్యాణం అంటే ఎవరైనా వస్తారు కదా, మనం వెళ్ళలేని వాళ్ళు. నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా, అది చూడండి. నరసింహస్వామి అంటేనే చాలా పవర్ఫుల్ కదా, ఉగ్ర రూప నరసింహస్వామి కళ్యాణం అయితే జరుగుతుంది. చూడండి ఎట్లా చేస్తున్నారో, మంచిగా చేస్తారండి. ప్రతి సంవత్సరం మా దగ్గర మంచిగా చేస్తారు కళ్యాణము. చూడండి, వాళ్ళైతే అట్లా ఆడుతున్నారు దండలు పట్టుకొని. చాలా బాగుందండి అసలు చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది కళ్యాణం అయితే. మేమైతే మధ్యలో కూర్చున్నాము. ఇంకా దగ్గరికి తీయాలన్నా అక్కడ కెమెరామ్యాన్ ఉన్నాడు, అది కనిపించట్లేదు. ఫోన్ ఎంత దగ్గరికి పెట్టినా తీసినా కూడా. ఫుల్ జనాలు అయితే ఉన్నారు. చూడండి, నరసింహస్వామి అయితే చాలా అందంగా ఉన్నారండి. చూడండి, నరసింహస్వామికి అయితే అభిషేకం చేస్తున్నారు.
చాలా
ఇది ఊరేగింపు దగ్గర, ఊరేగి కళ్యాణం అయిపోయిన తర్వాత ఊరేగింపు చేస్తారండి. చూడండి ఎట్లా చేస్తున్నారో, మంచిగా లైట్ ఫోక్సింగ్ అన్నీ పెట్టారు. గ్రాండ్గా చేస్తారు మా గజ్ మా గల్లీ దగ్గర.
గల్లీ పక్కనే అండి.
చూడండి, అందరైతే ఇంకా జనాలు కూడా ఊరేగింపు కదా, అందరు లేడీస్ కూడా వచ్చారు. చూడండి నరసింహస్వామి కళ్యాణము. ఇంకా కోలాటం అయితే వేస్తున్నారు, ఊరేగింపు జరుగుతుంది. మా ఇంటికి వెళ్ళి అయితే వచ్చారు స్వామివారు. మేమైతే అక్కడికి కూడా వెళ్ళాము. చాలా బాగా చేస్తారండి కళ్యాణం అయితే.
చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడ లైట్స్, కలర్ కలర్ లైట్స్ ఇంకా అన్నీ బాగున్నాయి.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నదానం కూడా చేసినారు ఫ్రెండ్స్. టూ డేస్ చేసినారు ఫ్రెండ్స్. కళ్యాణం రోజు వెనకాల ఆ రోజు అను కళ్యాణం రోజు చేసినారు ఫ్రెండ్స్. టూ డేస్ కళ్యాణం చేసినారు ఫ్రెండ్స్. ఒక రో రెండు రోజులు చేసినారు ఫ్రెండ్స్.
అప్- అప్పుడు అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్తున్నాం.
అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఊరేగింపు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ తర్వాత చుట్టూ తిప్పుకొచ్చుకో చుట్టూ తిప్పి దేవుడి దగ్గరికి తీసుకెళ్తారు ఫ్రెండ్. మళ్ళీ గు- గుడికి తీసుకెళ్తాడు ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ కొ- ఒక పూజ చేసి మళ్ళీ వాళ్ళు కూడా పనుకోవాలి కదా ఫ్రెండ్స్. వాళ్ళు కూడా వెళ్తాడు వాళ్ళు కూడా వెళ్తారు friends. Bye friends, subscribe to my channel.
Subscribe to my channel.